మహా న్యూస్ ఛానల్ అధిపతి వంశీ వ్యవహారంపై బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మహాన్యూస్ వంశీ మొన్న తప్పించుకున్నాడు కానీ వాడిని వదిలే ప్రసక్తే లేదు అని హెచ్చరించారు పోలీసుల తీరుపై కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు గాదరి కిషోర్ తన ప్రెస్ మీట్లో వంశీ ప్రస్థానంపై సంచలన ప్రశ్నలు సంధించారు వంశీ ఆంధ్రజ్యోతిలో లాగా పనిచేసి మహా న్యూస్ ఛానల్ ఓనర్ ఎలా అయ్యాడో అని మేము అడగొచ్చా అని సూటిగా ప్రశ్నించారు అంతేకాకుండా వంశీ ఎలాంటి లంగపనులు చేసి ఇల్లీగల్ దందాలు చేసి ఓనర్ అయ్యాడో మేం మాట్లాడొచ్చా అంటూ తీవ్ర ఆరోపణలు చేశారు ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో మీడియా వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి వంశీ వ్యవహారంపై పోలీసుల వైఖరిని గాదరి కిషోర్ తీవ్రంగా తప్పు పెట్టారు కాంగ్రెస్ కార్యకర్తలా అని ప్రశ్నిస్తూ పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదని ఆరోపించారు అనైతికంగా ప్రవర్తిస్తున్న పోలీసుల పేర్లు కూడా గుర్తు పెట్టుకుంటా వాళ్లని వదిలే ప్రసక్తే లేదు అని హెచ్చరించారు ఈ వ్యాఖ్యలు అధికార పక్షంపై పోలీసు వ్యవస్థపై తీవ్ర విమర్శలకు తావిచ్చాయి గాదరి కిషోర్ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో పెద్ద దుమారాన్ని రేపాయి ఒకవైపు మహాన్యూస్ ఛానల్ దాని అధిపతి వంశీపై గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఆరోపణలు దాడులు చర్చనీయాంశంగా మారింది ఇప్పుడు బీఆర్ఎస్ నేత చేసిన వ్యాఖ్యలు మరింత వేడిని రాజేశాయి ఈ వ్యవహారంపై ప్రభుత్వం పోలీసు యంత్రాంగం ఎలా స్పందిస్తాయో వేచి చూడాలి అలాగే మహాన్యూస్ వంశీ ఆయన ఛానల్ ఈ ఆరోపణలపై ఎలా స్పందిస్తారనేది కూడా ఆసక్తికరంగా మారింది కావాలని చెప్పేసి పదే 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 ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిందే విధంగా మహిళాని చూడకుండా ఫోటోలు పెట్టి అన్యాయంగా అక్రమంగా ఏది పడతారు మాట్లాడారు ఆ వంశం అంటూ వంశం మొన్న మామూలు గట్టిగానే వెళ్తున్నాను పని ఇప్పుడప్పుడు వాడుపెట్టే ప్రసక్తే వంశం అంటూ మా న్యూస్ ఇవడుండీ వాడు కూడా చిన్న స్టింగర్ గా పని చేసుకుంటుండే పని పనిచేసిండు అప్పుడు సేమ్ సేమిట్ ఎమ్మార్ మాట్లాడు వాళ్ళు దాడి చేసి ఆ కూడా జైలు పోయిన వాడు మరి ఇలా మా న్యూస్ అదే తిట్టాయని కొడుకున్నాను మేము కూడా అనొచ్చా మాడచ్చా అంటే ఇలాంటి కార్యక్రమాలు చేసి ఇలాంటి లంగ పనులు చేసి ఇలాంటి ఇల్లీగల్ దందాలు చేసి ఒక మీడియా ఛానల్ కొందరం చెప్పి మేము కూడా అనొచ్చు కదా అంటే నువ్వు చేసినటువంటి పనులు మీ ఇలా జరిగేటువంటి పనులు ఇతరుల మహిళలు కూడా చేస్తాను నువ్వు అనుకుంటున్నావా అది మీకున్న మా దగ్గర లేదు సో మహిళ యొక్క స్వేచ్ఛని భంగం కలిగించే రైట్ ఓడించండి నీకు ఈ రోజు వరకు ఫోన్ టాపింగ్ కు సంబంధించి విచారణ చేసినటువంటి ఏ ఒక్క సంస్థ అయినా సరే ఇది బయటకు వచ్చిన చెప్పి నువ్వే చెప్తావు పోనీ నువ్వు అనుకుంటున్నటువంటి వ్యక్తులైనా స్వతహాగా ఆలోచన కంప్లైంట్ ఇచ్చిరా ఇచ్చిర్రాన్ ట్యాప్ అయింది నా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగింది నేను వీళ్ళు బ్యాక్ మెయిల్ చేసి వీళ్ళు మాట్లాడని చెప్పి ఏది నడుస్తుంది మా చేస్తాము మళ్ళీ ఏమైనా మాట మీడియా స్వేచ్ఛకు భంగం కలుగుతుందా మొదటి నుంచి మీడియా స్వేచ్ఛ మీదనే చేస్తారు అది మీడియా స్వేచ్ఛ భంగం కలిగిస్తుంది వాస్తవాలు చెప్పును వాస్తవాలు చెప్పు నీకు అనిపించింది ఊహ పెట్టుకొని కావాలని చెప్పేసి మంచిని టార్గెట్ చేసి క్యారెక్టర్ అసాసినేట్ చేసి కుటుంబంలో ఒక మానసిక శోభ గురయ్యే విధంగా చేస్తే ఎవడు ఊహా తస్మాత్ జాగ్రత్త వంశీ న్యూస్ నీకు మళ్ళా కూడా అయ్యేది ఉంది దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు మీడియా ప్రముఖంగా నేను చెప్తా ఉన్నాయ్య ఎట్టి మీద వదిలిపెట్టే ప్రసక్తి లేదా ఏ రోజుకైనా సరే మేము కూడా పిక్ బుక్ పెట్టం చేస్తున్నాం గతంలో చెప్పింది అబద్ధం కాదు పోలీసులు కూడా అత్యుత్సాహం ఆ దాడిలో పాల్గొన్నటువంటి వాళ్ళు అని చెప్పేసి ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నారో పిల్లలపై నిరసన తెలియజేస్తారు రేస్ మా రైట్ ఎందుకు ఇచ్చిన రైట్లో అడుగుతారిపోయి దాంట్లో మా అధ్యక్షుడు ఒకరికి బెల్ ఇచ్చారు మిగతా ఇద్దరు పిల్లల్ని జంగా ఇంకొక అరెస్ట్ చేశారు పోలీసులు అరెస్ట్ వచ్చి కొట్టిన వాళ్ళని కొట్టి వాళ్ళని రిమాండ్ చేశారు ఇంకా ఇద్దరు పిల్లలు అబ్స్టాండింగ్ ఉన్నారు ఎవడు వచ్చి నీకు రైట్ కొడతాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తవా పోలీస్ అంటే నీ ఇష్టమా నీ అయ్యా జాయిలీరా ఎట్లా కొడతా పిల్లగా ఎట్లా చేస్తున్నారు మీరు మిమ్మల్ని ఎవరు రోజు పెట్టే ఎవరెవరైతే దాకా పాల్గొన్నారో అందరి పేర్లతో సహా రాసుకుంటున్నాం మీ సంగ్ర కొ దేరుస్తాం కోట్ల చట్టరా ద్వారానే మీ మీద కూడా రిటేషన్ మీ అందరి కూడా కోర్టు తీరుస్తాం ఎప్పుడు జరిగింది ఇట్లా పరిస్థితి తెలంగాణ ఉద్యమాన పాల్గొన్నటువంటి వారి మీద సేమేగే దాడి జరిగింది పోలీసుల ద్వారా మళ్ళా దాన్ని సబ్స్క్రైబ్ టు సోషల్ టీవీ తెలుగు ఫర్ మోర్ वीडियोस హిట్ ద బెల్ ఐకాన్ ఫర్ ఫాస్టర్ అప్డేట్స్